హలో అండి అందరికీ, వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన పూజ సామాగ్రి అన్నీ తెచ్చేసుకున్నాము. కలశం పెట్టుకోవడానికి పీట. ఈ పీట చూడండి ఎంత బాగుందో. పైన మొత్తం సిల్వర్ కోటింగ్ వచ్చేసి నాలుగు పక్కల ఎత్తుగా ఉండడానికి స్టాండ్ లాగా పెట్టేశారు. పీట మొత్తం కింద పైన మొత్తం సిల్వర్ కోటింగ్తో వచ్చేసింది. పీటల పైన డిజైన్స్ అలా కలశమే కాకుండా ఇంకా అమ్మవారు వచ్చేటివి, తామర పువ్వు వచ్చేటివి, ఇంకా రకరకాలు ఉన్నాయి. కలశం చెంబు, కలశం పెట్టుకోవడానికి అష్టలక్ష్మివి అలాగే ప్లెయిన్లో కూడా ఉంటాయి. నేను తీసుకున్నది అష్టలక్ష్మి చెంబు తీసుకున్నాను. ఈ చెంబు చుట్టూ అమ్మవార్లు ఉంటారు చూడండి. పండుగ రోజు పసుపు పూసి అమ్మవార్లకు బొట్టు పెట్టుకొని రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలశంతో పాటు అలాగే టెంకాయలు కూడా అవసరమవుతాయి కదా, ఒకేసారి టెంకాయలు కూడా తీసేసుకున్నాను. ఒక టెంకాయ కలశం మీద పెట్టుకోవడానికి, ఇంకొక టెంకాయ వరలక్ష్మి వ్రతం రోజు కొట్టడానికి రెండు తీసుకున్నాను. టెంకాయ చూడండి కలశం మీద ఎంత బాగా నిలబడిందో. ఇంకా అమ్మవారి ఫేస్ కలశం మీద టెంకాయ పెట్టేశాను కదా, ఆ టెంకాయకి ఎట్లా సెట్ అవుతుందో కూడా ఒకసారి సెట్ చేసి చూశాను. చాలా బాగా సెట్ అయిపోయింది. పండుగ రోజు అమ్మవారికి వేయడానికి గాజులు, అలాగే వాయినంకి ఇవ్వడానికి కూడా ఒకేసారి తీసేసుకున్నాను. వీటితో పాటు పసుపు కుంకుమ ప్యాకెట్స్, ఇంకా చిట్టి గాజుల మాలలు రెండు తీసుకున్నాను. ఒకటి రెడ్ కలరు, ఎల్లో కలరు రెండు తీసుకున్నాను. ఇవి రెండు చూడండి చాలా బాగున్నాయి. అమ్మవారిని శారీస్తో అయినా రెడీ చేయొచ్చు, అలాగే బ్లౌజ్ పీసులతో కూడా రెడీ చేయొచ్చు. నేనైతే రెండు బ్లౌజ్ పీసులు తీసుకున్నాను. వాటితో పాటు ధూపము, అలాగే వాయినాలు పెట్టి ఇవ్వడానికి ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్రసాదం పెట్టి ఇవ్వడానికి కప్స్. వరలక్ష్మి వ్రతంకి కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా తీసేసుకున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe. Hanvi Tirupati vlogs.